నా పేరు రవికుమార్. నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి, నంద్యాల జిల్లా. ఈ రాబోయే కొత్త సంవత్సరం గురించి చాలా మంది యువకులు ఉత్సాహంతో అదేదో పాల్గొనాలి, తైతక్కలాడాలి, డ్యాన్సులు పెట్టాము, లేకపోతేనేమో ఈవెంట్స్ పెట్టాము అని చెప్పి చాలా మంది మాకు కాల్స్ చేస్తూ మాకు లిక్కర్కి పర్మిషన్ ఇవ్వాలి తాగటానికి అని చెప్పి చెప్పడం జరిగింది. నిర్విధంగా వాళ్ళందరినీ కూడా మేము ఎలాంటి ఈవెంట్ పర్మిట్లు అనేటటువంటి ఇవ్వము అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజలందరికీ నేను కోరేది ఏంటి అంటే, ఎవరైనా ఎక్కడైనా పబ్లిక్గా కానీ ఈవెంట్స్లో కానీ తాగి తందనాలు ఆడితే మాత్రం సివియర్ పనిష్మెంట్స్ ఉండటమే కాకుండా అట్టి నిర్వాహకులైనటువంటి వాళ్ళందరికీ కూడా మినిమం 8 ఇయర్స్ పనిష్మెంట్ ఉండేటటువంటి 8A and 34A అనేటటువంటి ఎక్సైజ్ సెక్షన్స్ మేము ఇంపోజ్ చేసి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఈవెంట్ పర్మిట్లు అనేటటువంటివి వాళ్ళు ఎంతమంది వస్తారు, ఎవరు వస్తారు, ఏం లిక్కర్ తాగుతారు, ఇవన్నీ కూడా under coverage of the excise purview లో ఒక ఆఫీసర్ని డిప్యూట్ చేసి మాత్రమే జరుగుతుంది. పబ్లిక్ ఈవెంట్స్కి ఎవరికి కూడా ఇవ్వటం అనేది జరగదు. ఇది ఈవెంట్ వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అన్లిమిటెడ్ లిక్కర్ అనే ఉద్దేశంతో. వాళ్ళందరికీ నేను హెచ్చరించేది ఏంటంటే, ఆ యొక్క అడ్వర్టైజ్మెంట్ నా దృష్టికి వస్తే మాత్రం మీరందరూ కూడా ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ యాక్ట్ అండ్ 34 యాక్ట్ ప్రకారంగా మీరందరూ కూడా మీపై చర్యలు తీసుకోవటానికి మీరు అర్హులై ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క 31st night ఈ షాపులు అయితేనేమో 12 వరకు తెరుచుకోవచ్చు, బార్లు అయితే 1 గంట వరకు తెరుచుకోవచ్చు. ఈ యొక్క సదుపాయం ఈ రోజే జీవో ఇవ్వటం జరిగింది. కేవలం ఈ యొక్క సదుపాయాన్నే వినియోగించుకోవాలి. అది కూడాను తాగి బండ్లు నడిపినట్టయితే సీజ్ చేయటం జరుగుతుంది. నమస్తే, రవి.